హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన మనీ మోటివేషన్ విషయంలో ఏ విషయం గురించి అయితే చర్చించబోతున్నాను అంటే ఇంకో ఏంజల్ నంబర్ గురించి అయితే ఈరోజు చెప్పబోతున్నామండి. అదేంటంటే మీ ఇన్నర్ మైండ్ సెట్ని యాక్టివేట్ చేస్తుంది. మీరు ఏదే ఒక పని గురించి ఆలోచించాలనుకున్నా అంటే మీకు సాధారణమైన వాతావరణం అంటే పీస్ఫుల్ వాతావరణాన్ని కలిగించే ఒక ఏంజల్ నంబర్ అనమాట. దీన్నైతే మీరు ఎల్లో పేపర్ పైన గ్రీన్ పెన్లో రాసి మీ పర్స్లో అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎయిట్ ఫోర్ ఫైవ్ అంటే మీరు ఏదైనా ఒక కొత్త ఆలోచనలు చేయాలి ఒక పని గురించి అన్నప్పుడు మీ దగ్గర పెట్టుకోండి దీన్ని అయితే. దీన్ని ఎలా యాక్టివేట్ చేసుకోవాలి అంటే ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని ఎనిమిది సార్లు చెప్పుకోవాలి. ఓం గణేశాయ నమః అని నాలుగు సార్లు అయితే మంత్రాన్ని చెప్పుకొని ఆ పేపర్లో రాసినప్పుడు ఈ మంత్రాన్ని అయితే చెప్తూ యాక్టివేట్ చేసుకొని మీ పర్సులో అయితే పెట్టుకోవాలి. అంటే మీరు కొత్తగా ఏదైనా సృష్టించాలనుకున్నప్పుడు, క్రియేటివ్గా ఆలోచించాలనుకున్నప్పుడు.